హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి Manjula Nutrition Tip ఛానల్కి స్వాగతం. ఒక జీవి పుట్టుకకు ముందు నుంచి చనిపోయే వరకు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచిస్తుంటాం. కానీ ఏ ఒక్కరూ నేను ఆరోగ్యంగా ఉన్నాను అని ధైర్యంగా చెప్పలేని పరిస్థితులకు గల కారణాలేంటో, మనం ఆరోగ్యంగా ఉండకుండా చేసేదెవరో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఛానల్ మీకు హెల్ప్ అవుతుందనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ఆరోగ్యంగా ఉండాలంటే అది మెడికల్ షాప్లోనో మార్కెట్లోనో దొరికే వస్తువు కాదు. మన అలవాట్లు, మన జీవన విధానం ఎంతో ముఖ్యం. చిన్న చిన్న శరీర బాధలకే జాగ్రత్త పేరుతో నిత్యం హాస్పిటల్కు పరిగెత్తుతున్నాం. చిన్న నొప్పిని తట్టుకోలేక, దాని పట్ల అవగాహన లేక మెడికల్ షాప్కు వెళ్ళి మెడిసిన్స్ వాడుతున్నాం. మన ఇంట్లోనే ఎన్నో వ్యాధులను నివారించుకోవచ్చనే విషయాన్ని మర్చిపోతున్నాం. వేలకు వేలు మన సంపాదనను హాస్పిటల్కు దారపోస్తున్నాం. ఆ టాబ్లెట్స్ వల్ల తాత్కాలిక ఉపశమనం పొంది అనేక సైడ్ ఎఫెక్ట్స్కి కారణమవుతున్నాం. వెంటనే తగ్గకపోతే ఆ డాక్టర్ మంచివాడు కాదని, ఆ టాబ్లెట్స్ మంచివి కావు అని అనుకుంటుంటాం. అసలు అనారోగ్యం ఎందుకు వస్తుందో, ఆరోగ్యంగా ఉండటానికి ఏమి అలవాట్లు చేసుకోవాలి, ఆరోగ్యం పట్ల అవగాహనకు చోటు మన విద్యా వ్యవస్థలోనూ లేదు. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని ర్యాంకుల వెంట పరిగెత్తిస్తున్న మన పిల్లలను. కానీ అమ్మ వల్ల, ఆవు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలియజెప్పే ప్రయత్నం చేయలేకపోతున్నాం. ఏ వంట వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఏ ఆరోగ్య శాస్త్ర పరిజ్ఞానం లేకుండానే అద్భుత ఆరోగ్యకర వంటకాలు చేయటం ఎలాగో చేసి చూపించారు మన పెద్దలు. కానీ మనం రుచి పేరుతో, ఆనందం పేరుతో, మర్యాద పేరుతో, శరీర ధర్మానికి విరుద్ధంగా, జిహ్వచాపల్యానికి అనుగుణంగా రకరకాల వంటల పేరుతో పోషకాల నిర్వీర్యం చేసి తింటున్నాం. చల్లటి నీరు, కూల్ డ్రింకులు, ఫ్రైలు, మసాలాలు, ఫుడ్ కలర్స్, సాసులు, నూనెలు, నిల్వ పదార్థాలు, పాలిష్డ్ రైస్లు, పాలిష్డ్ పదార్థాలు, కల్తీ పదార్థాలు, ప్లాస్టిక్ ప్యాకేజీల వల్ల మన ఆరోగ్యాన్ని మనమే చేజేతులా నష్టపరుచుకుంటున్నాం. ఫంక్షన్ల పేరుతో రకరకాల వంటలు, అధిక నూనెలు, అధిక ఆహారం, వేళకాని వేళల్లో తినడం, విరుద్ధమైన ఆహార పదార్థాలు తినటం వల్ల అంతుచిక్కని రోగాల బారిన పడుతున్నాం. ఉదయం సూర్యోదయం నుండి వచ్చే విటమిన్ డి లోపం వల్ల ఎంతోమంది జబ్బుల బారిన పడుతున్నారు. ఫ్రీగా లభించే ఈ విటమిన్ లాభాలేంటో చాలామందికి తెలియదు. ఏంటో ఎముకలు విరుగుతున్నాయి, రక్తం తక్కువంట, గుండె జబ్బులంట, కొలెస్ట్రాల్ అంట అంటూ అనుకుంటుంటాం. కానీ మనం మన పిల్లలు త్వరగా లేద్దాం, ఎండను ఆస్వాదిద్దామని ప్రయత్నం చేయలేకపోతున్నాం. అర్ధరాత్రి వరకు మేలుకోవటం, సరిగ్గా నిద్ర లేకపోవటం, సెల్లులు, టీవీలు, ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ అధికంగా వాడటం వల్ల మన శరీరానికి, కళ్ళకు లభించే నష్టాలు తెలిసిన వాటి వల్ల వచ్చే ఆనందాలను వదులుకోలేకపోతున్నాం. పొద్దెక్కే వరకు నిద్ర, అర్ధరాత్రి వరకు షాపింగ్లు, ఫంక్షన్స్, నచ్చిన తిండి, శారీరక కష్టం లేకుండా అతిగా తినడం, ఇలాంటి ఆనందాల వల్ల ఆరోగ్యంగా ఉండలేకపోతున్నాం.
ఆరోగ్యం పట్ల అవగాహనను ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉండటానికి అలవాట్లను మార్చుకుంటుంటాం. ఆరోగ్యం ఎలా వస్తుందో తెలుసుకోవటమే కాకుండా దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తాం. దీనివల్ల క్రమశిక్షణ, కాన్ఫిడెన్స్, సాధించాలన్న తపన, ఇతరులకు మార్గనిర్దేశకంగా ఉండాలని అనుకుంటాం. ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆలోచనలను, అలవాట్లను, ఆహారం పట్ల అవగాహనను, మన వంటింట్లో పెరట్లో ఉన్న దివ్య ఔషధాలను గురించి అవగాహన పెంచుకుంటూ ఆచరణలో పెట్టడం వల్ల మన ఆరోగ్యానికి మనమే కారణంగా నిలబడతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా హెల్త్ టిప్స్ కోసం please like and subscribe my channel. Thank you very much.